Ram Talk తిరిగి స్వాగతం. యూపీలో ఇంటర్నేషనల్ ట్రేడ్ షో జరుగుతూ ఉంది. ప్రస్తుతం నిన్నే ధంకర్, విపి ధంకర్ మన ఉపరాష్ట్రపతి దాన్ని ప్రారంభించడం జరిగింది. నాలుగు రోజులు ఉంటుంది. దీంట్లో దాదాపుగా రెండు వేల ఐదు వందల ఎగ్జిబిషన్ స్టాల్స్ ఉంటాయి. మూడు మూడు వందల యాభై విదేశీ స్టాల్స్ రాబోతున్నాయి. మూడు వందల యాభై డెబ్భై దేశాల నుంచి. ఎందుకు ప్రధానంగా ఏంటంటే ఇది ఉత్తరప్రదేశ్లో ఉత్పత్తి అయ్యే ఎంఎస్ఎంఈ ప్రోడక్ట్స్ వాళ్ళు ప్రధానంగా చిన్న సో ఎంఎస్ఎంఈ అంటే సూక్ష్మ చిన్న మధ్యతరగతి పారిశ్రామికవేత్తలు, వీళ్ళకి సంబంధించినటువంటి అనుకోండి, ఇది ఎగ్జిబిషన్ అనుకోండి. ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుంది అని అంటే దీంట్లో వియత్నాం కూడా పార్ట్నర్ కంట్రీగా చేరింది. ఇది ఒకటి. ఇది ఎందుకు దీని గురించి నేను ఇవాళ సపరేట్గా చెప్పాల్సి వస్తుందంటే యూపీ అభివృద్ధిలో ఎంఎస్ఎంఈల పాత్ర అమోఘమైంది. అదేంటనేది వాళ్ళు మనం చర్చించుకున్నాం. ఎందుకంటే యూపీ ఎంఎస్ఎంఈ ఎగు మొత్తం ఎగుమతుల్లో నలభై ఆరు శాతం ఎంఎస్ఎంఈలకు వచ్చినటువంటి ఇదే జరుగుతూ ఉంది అక్కడ. రెండోది, మొత్తం దేశంలో ఉన్న ఎంఎస్సిఎల్లో పద్నాలుగు పద్నాలుగు శాతం కేవలం ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. పద్నాలుగు శాతం తొంభై ఆరు లక్షల ఎంఎస్ఎంఈలు ఉన్నాయి అక్కడ. నాలుగు లక్షలు తక్కువగా కోటి ఉన్నాయి అక్కడ. మొత్తం పారిశ్రామిక ఉత్పత్తిలో ఉత్తర ఉత్తరప్రదేశ్లో అరవై శాతం జీడిపిలో అరవై శాతం మీకు ఇండస్ట్రియల్ ప్రొడక్షన్లో కేవలం ఎంఎస్ఎంఈ నుంచే వస్తూ ఉంది. ఒకటి పాయింట్ ఆరు కోట్ల మందికి ఉద్యోగ అవకాశాలు దొరికినాయి. ఒకటి పాయింట్ ఆరు కోట్ల మందికి, సెకండ్ లార్జెస్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేటెడ్. మొత్తం వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడుతున్న పరిశ్రమ ఏదైనా ఉందంటే ఎంఎస్ఎంఈ. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అభివృద్ధి గత ఐదు సంవత్సరాల్లో ఎంత అంటే దాదాపు పది శాతం సిఏజిఆర్ వెళ్తా అభివృద్ధి రేటు ఉందన్నమాట. దేశం కన్నా కూడా చాలా ఎక్కువగా ఉంది ఉత్తరప్రదేశ్. సో దాని అభివృద్ధిలో ఇన్ఫ్యాక్ట్ జిఐ ట్యాక్స్ మొత్తం దేశంలో అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. డెబ్భై ఐదు జిఐ ట్యాక్స్ దానికి వచ్చినాయి. ఇవాళ వాళ్ళు అప్లై చేస్తే జిఐ ట్యాక్స్కి అప్లై చేస్తే వచ్చినాయి జిఐ ట్యాక్స్ దాదాపుగా డెబ్భై ఐదు ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో. ఇది దాని ప్రగతి. ఏమైంది, ఎలా సాధ్యమైంది మరి ఇంత? మరి బీమారు రాష్ట్రం కదా, అసలు వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, పరిశ్రమలు అంటేనే వెనకబడినటువంటి రాష్ట్రం. రెండోది, మనం ఎప్పుడు ఏమనుకుంటున్నాం, ఆ నోయిడాలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏదైనా మొబైల్ పరిశ్రమలు ఇటువంటి వాటిని గురించి చర్చించుకుంటున్నాం. కానీ ఈ ఎంఎస్ఎంఈలు కూడా ఉత్తరప్రదేశ్ ప్రధానమైన రాష్ట్రం అని మనకి ఎప్పుడూ అర్థం కాలేదు. ఎందుకని ఇంతగా ఎంఎస్ఎంఈలు ఉత్తరప్రదేశ్లో సక్సెస్ అయిందంటే ఇది చాలా ఇంపార్టెంట్. నాయకత్వం యొక్క ప్రతి ప్రతిభ ఇక్కడే తెలుస్తుంది. కోవిడ్ సంక్షోభం వచ్చినప్పుడు మీరు చూశారు, ఢిల్లీ నుంచి నడుచుకుంటా వచ్చేవాళ్ళు రోడ్ల మీద. అత్యంత విషాదకరమైన సంఘటన. ఎందుకంటే ఎవరు ఊహించాల, ఏం చేయాలో తెలియలేదు అసలు ఎవరికి కూడా. దాన్ని ఎలా ట్యాకిల్ చేశారు, ఆ సంక్షోభాన్ని ఎలా అవకాశంగా మార్చుకోవాలో యోగిని చూసి నేర్చుకోవాల్సి వచ్చింది. ఏం చేశాడు ఆయన? దాదాపు నలభై లక్షల మంది కార్మికులు ఇతర రాష్ట్రాల నుంచి ఉత్తరప్రదేశ్కు వలస మళ్ళీ తిరిగి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వచ్చారండి. తిరిగి వాళ్ళ ఇళ్లకు వచ్చారు. పని లేదు, భయపడిపోయి వచ్చేసారు, ఏం జరుగుతుందనేది. మరి వీళ్ళని ఏం చెయ్యాలి, ఇది ఆయనకు ఆలోచన. ఆయన తక్షణం చేసిన పని ఏంటో తెలుసా? కోవిడ్లో స్కిల్లింగ్ మ్యాప్ చేశాడు. ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకున్నటువంటి నైపుణ్యం ఏంటి, ఈయన కార్పెంటరా, లేకపోతే ప్లంబరా, లేకపోతే హై స్కిల్డ్ ఎంప్లాయా, ఏమిటి అసలు వీళ్ళు? మరి భయంతో వచ్చేసారు. వీళ్ళల్లో ఎటువంటి నైపుణ్యం ఉందో ఎవరికి తెలియదు. వాళ్ళన్నీ కూడా ఈ నలభై లక్షల మంది వర్కర్స్ యొక్క స్కిల్స్ని మ్యాపింగ్ చే చేశాడండి. గొప్పతనం అది. చేసి ప్రతి జిల్లాకి లిస్టు పంపించాడు. ఓపెన్, ట్రాన్స్పరెంట్. ఇది ఇదిగో ఈ నైపుణ్యం ఉన్న వర్కర్సు ఇక్కడెక్కడ ఉన్నారు, ఈ ఈ గ్రామంలో ఉన్నారు, ఈ గ్రామంలో ఉన్నారు, ఈ జిల్లాలో ఉన్నారు. మీకు మీరు ఎక్కడైతే పరిశ్రమలు పెట్టుకోవాలనుకుంటున్నారో చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు ఆ నైపుణ్యం వాళ్ళు అక్కడ దొరుకుతారు. ఫస్ట్ కోవిడ్లో చేసిన పని అది. ఈ డేటాని ప్రతి జిల్లాకి యాక్సెస్ ఇవ్వగలిగాడు. తర్వాత ఆ రిలివెంట్ యూనిట్స్ని కూడా తయారు చేయటంలో కూడా చాలా ప్రముఖ పాత్ర. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ దేశం మొత్తం మీద మొట్టమొదట మొదలుపెట్టింది యోగి ఆదిత్యనాథ్.
యూపీ మీకు తెలుసు, ఆర్టిజాన్స్, క్రాఫ్ట్స్మెన్షిప్ చాలా ఎక్కువ యూపీలో. సో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్క టాలెంట్ ఉన్న వాళ్ళని ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క జిల్లా మీద ఒక్కొక్క టాలెంట్ మీద ఫోకస్ చేశాడు. ఒక్కొక్క ప్రోడక్ట్ మీద డెబ్భై ఐదు జిల్లాలకి డెబ్భై ఐదు ఆ విధంగా ఫోకస్ చేసి దానికి వీళ్ళందరినీ అక్కడికి పంపించాడు, ఈ నలభై లక్షల మందిని కూడా. ఆ విధంగా ఎంఎస్ఎంఈలు పెరిగినాయి, ఎంఎస్ఎంఈలకు కావలసిన హ్యూమన్ రిసోర్సెస్ దొరికినాయి. తర్వాత వీటిని ప్రోత్సహించుకోవడానికి ఇంకొకటి ర్యాంప్ అని ఒకటి పెట్టాడు, rapid acceleration M S M E pro performance అని ఇంకొకటి పెట్టాడు. తర్వాత మరి ఇవన్నీ తయారు చేస్తున్నారు, తయారు చేయడానికి మరి మార్కెటింగ్ కావాలి కదా, దానికి ప్రభుత్వమే promotion, branding, marketing, design, packaging and technology ఇవన్నిట్లో కూడా అత్యంత ప్రోత్సాహకాలు ఇచ్చి వీటిని పెంపొందించింది అక్కడ. ఇవన్నీ కలిపి ఇవాళ ఎంఎస్ఎంఈ సెక్టర్ తొంభై ఆరు లక్షల యూనిట్లతోటి అద్భుతమైన ప్రగతి ఉత్తరప్రదేశ్ సాధించింది. అంతటితో ఆగల, దీనికి మార్కెటింగ్ కోసం పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరంలో మొట్టమొదటిసారి U P international trade fair షోగా ఒకటి పెట్టాడు. ఇంటర్నేషనల్ అంతర్జాతీయ వ్యాపార ఇది పెట్టాడు అక్కడ సంత ఎగ్జిబిషన్. దానికి ఈ ఎంఎస్ఎంఈలందరినీ కూడా అక్కడ పోగు చేశాడు. రండి అక్కడ మీరు పెట్టుకోండి స్టాలు, దేశం నుంచి విదేశాల నుంచి అందరు వస్తారు, చూస్తారు, మొట్టమొదటిసారి మీ ప్రోడక్ట్ వాళ్ళకి తెలుస్తుంది, మీలో ఉన్న నైపుణ్యం మీలో అట్టు పెట్టుకుంటే కుదరదు. సో అని చెప్పి అట్లా ఆ ట్రేడ్ ఫెయిర్ పెట్టడంతో విపరీతమైనటువంటి పాపులారిటీ వచ్చింది. దాంతో వాళ్ళ ప్రోడక్ట్స్ బ్రహ్మాండంగా అమ్ముడుపోయినాయి. ఆ అనుభవంతో నిన్న మళ్ళా నాలుగు రోజుల సెకండ్ ఎడిషన్ ఈ U P international trade fair second ఎడిషన్ని మళ్ళా నిన్న గ్రేటర్ నోయిడాలో ప్రారంభించాడు. ఇది దీని స్టోరీ. చెప్పండి ఇప్పుడు నాయకుడు గనక ఒక విజన్ ఉంటే ఎలా అభివృద్ధి కావచ్చు? బీమారు వెనకబడినటువంటి అత్యంత వెనకబడిన ఉత్తరప్రదేశ్ని ఐదు సంవత్సరాల్లో సెకండ్ లార్జెస్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేటెడ్ ఇండస్ట్రీగా తయారు చేసి ఒకటి పాయింట్ ఆరు కోట్ల మందికి ఉపాధి ఉద్యోగ కల్పన చేయించగలిగాడు అక్కడ. అద్భుత ప్రగతి ఇంకా పెరుగుతుంది. ఇది పది శాతం ఇప్పుడు ఇంకా పెరుగుతుంది. వచ్చే ఐదు సంవత్సరాల ప్రణాళిక ఇంకా అద్భుతంగా ఉంది. ఈ ట్రేడ్ ఫేర్ అయిపోతే ఇంకా పెరుగుతుంది అన్నమాట. ఇతర ఇప్పుడు మూడు వందల యాభై మంది విదేశీ వాళ్ళు వచ్చారు కదా ఎగ్జిబిషన్స్, వాళ్ళకి వీళ్ళకి వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి వీళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి అనేది వాళ్ళు వాళ్ళు కూడా కొనుక్కుంటారు. ఈ క్రాఫ్ట్స్ హ్యాండీక్రాఫ్ట్స్ అంటే వాళ్ళకి మహా పిచ్చి. సో ఇవన్నీ కూడా బ్రాస్ ఐటమ్స్ రకరకాలు.
ఉన్నాయి. ఈవెన్ లెదర్ ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. అక్కడ దొరకని అంటూ లేదు, రకరకాలు ఉన్నాయి మన ఉత్తరప్రదేశ్ దీంట్లో ప్రోడక్ట్లు. సో ఇవన్నీ కలిపి ఎందుకు నేను చెప్తున్నానంటే అందరం ఏమనుకుంటున్నాం, మౌలిక సౌకర్యాలు కల్పించాడు, ఎక్స్ప్రెస్ వేస్ దేశంలో ఎక్కడా లేనన్ని ఎక్స్ప్రెస్ వేలు ఎక్స్ప్రెస్ వే ప్రదేశ్గా మార్చాడు. తర్వాత మెట్రోస్ కూడా ఎక్కడా లేనన్ని మెట్రోస్ తీసుకొచ్చాడు, ఎక్కడా లేనన్ని ఎయిర్పోర్ట్స్ తీసుకొచ్చాడు. ఇవన్నీ దేనికోసం? అల్టిమేట్గా ఏంటి, అక్కడ బిజినెస్ పెరగాలి, అక్కడ జీవన విధానం సులభతరం కావాలి, దీనికోసమే కదా. అందులో భాగమే ఈ ఎంఎస్ఎంయు సక్సెస్ స్టోరీ. అఫ్కోర్స్ మిగతా జరగలేదా అంటే జరిగినాయి. ఇప్పుడు నోయిడాలో ఇవాళ ఉత్తరప్రదేశ్ నోయిడాలో మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం దేశంలో అరవై ఐదు శాతం ఒక్క ఉత్తరప్రదేశ్లో జరుగుతూ ఉంది. ఎక్కువ భాగం నోయిడాలోనే జరుగుతుంది, నోయిడా, గ్రేటర్ నోయిడా ఆ ప్రాంతాల్లో జరుగుతుంది అరవై ఐదు శాతం. అఫ్కోర్స్ డేటా సెంటర్స్ అవన్నీ చాలా వచ్చినాయి. నిన్నటికి నిన్న ఎందుకంటే సెమీకాన్ సదస్సు కండక్ట్ చేశారు, దేశానికి సంబంధించిన సెమీ కండక్టర్ సదస్సు సదస్సు అప్పుడే ఒకటి వచ్చింది. నిన్న మోడీ అమెరికా వెళ్ళినప్పుడు ఒక అమెరికాతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మన జాతీయ భద్రతా అప్లియన్సెస్ సంబంధించిన multi chip fab unit Greater Noida దగ్గర జేవార్లో పెట్టబోతున్నారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కన పెట్టబోతున్నారు. అత్యంత కీలకమైంది. సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి అక్కడ. సో ఇవి రావటం లేదని నేను అంటలేదు, కానీ ఎంఎస్ఎంఈని గురించి కూడా ఎవరికీ పెద్ద దీని గురించి ఐడియా లేదు. వీటన్నిటికీ ఒకటే కారణం అండి. ఫస్ట్ ఆయన చేసింది ఒకటి లా అండ్ ఆర్డర్. చాలా విమర్శలు వస్తూ ఉంటాయి, బుల్డోజర్లు పెట్టాడని అదని కాదు. ఇవాళ ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ వచ్చింది, పెట్టుబడి ఈ రాష్ట్రంలో పెట్టగలం, మాఫియాలు మమ్మల్ని బెదిరించరు అనేటువంటి నమ్మకం ఏర్పడింది కాబట్టి అందరూ ఉత్తరప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. దాంట్లో ఎంఎస్ఎంఈల పాత్ర అమోఘమైంది ఉత్తరప్రదేశ్ డెవలప్మెంట్లో. ఇదండి ఇంకేం చెప్పాలి. కోవిడ్ సంక్షోభాన్ని ఎలా అవకాశంగా మలుచుకోవచ్చో యోగి చేసి చూపించాడు కోవిడ్లో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.